మందులు డోర్ డెలివరీ. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణే లక్ష్యంగా వైద్య శాఖ విప్లవాత్మక సంస్కరణలు.
జగన్ ఎన్నిసార్లు ఫినిష్ వచ్చాడా?
దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఇంటికే ప్రభుత్వం మందులు. బట్వాడా సెంట్రల్ డ్రగ్స్ స్పోర్ట్స్ నుంచి తపాలాలో విలేజ్ క్లినిక్స్కు మందులు, క్లినిక్స్ నుంచి మందులను ప్రజలకు అందజేస్తున్న పిహెచ్సి సిహెచ్ఓలు. జగనన్న ఆరోగ్య సురక్షలో అమలుకు శ్రీకారం. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొమరవోలు గ్రామానికి చెందిన వి అప్పలకొండ రెండు వారాల కిందట ఇంటి వద్ద కాలు జారి పడిపోవడంతో వెన్నెముక దెబ్బతింది.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీకారం చుట్టుకుంది పెళ్లి కూతురు.
దీంతో లేచి నడవలేని స్థితి. బీసీ బీపీ సమస్యతో బాధపడుతున్న తమ ఊరిలోని వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ వరకు వెళ్ళి మందులు తెచ్చుకోలేని పరిస్థితి. అప్పలకొండ భార్య విలేజ్ క్లినిక్ మందుల కోసం వెళ్ళింది. భర్త బదులు భార్య మందుల కోసం రావడంతో ఏమైందని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు బిల్లగా అబిగల్ ఆరా తీశారు. బాధితుడు కళ్ళ కదలలేని స్థితిలో ఉన్నాడని తెలుసుకుని ఇంటి వద్దకే మందులు అయితే సరఫరా చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగాన సో దీన్ని బట్టి ఎటువంటి ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా విలేజ్ క్లినిక్ల ద్వారా మందులు ఇంటికే డోర్ డెలివరీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.